నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం నవీపేట్ మండలంలోని ఎల్కే ఫారం గ్రామం ప్రాథమిక పాఠశాలలో ఘనంగా తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు నిర్వహించారు. ముందుగా జాతీయ జెండాను ఎగురవేసి తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం త్యాగాలు చేసిన అమరవీరులను స్మరించుకొని 2 నిమిషాలు మౌనం పాటించి గీతాన్ని ఆలాపించారు. సందర్భంగా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు లింబాద్రి మాట్లాడుతూ స్కూల్ మరమ్మతుల కోసం 4,20,000 రూపాయలు గ్రాంటును ఇచ్చినందుకు గాను బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అందిస్తున్నామని ఆయన తెలియజేశారు. కావున తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపాలని కోరారు. కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు Sudha, anganwadi teacher Savitri, anganwadi helper Vasantha, Matasri committee అధ్యక్షురాలు విజయరాణి, మహిళా సమైక్య CA Ramya, VDC chairman Sambasivarao, Bhumaiah, Balagangadhar మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.